friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పాతకాలపు రెసిపీ అయినటువంటి పుల్లట్టుని చూపించబోతున్నానండి. అదేనండి చల్లట్టు, పావుల అట్టు, ఐదు రూపాయల అట్టు అని పిలిచేటువంటి పుల్లట్లను చూపించబోతున్నానమాట.
అది కూడా ఇంట్లో ఉండేటువంటి రేషన్ బియ్యంతో చేస్తూ వేరొక పక్కన స్ట్రీట్ స్టైల్లో ఉండేటువంటి రుచికి ఏమాత్రము తక్కువ కాకుండా ఉండేటువంటి కమ్మటి challattu లేదా పుల్లట్ని ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నాను.
ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ సగ్గు బియ్యాన్ని కూడా తీసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని బియ్యాన్ని ఆరేడు గంటలు నానబెట్టుకోవాలండి. లేదా ఒక రాత్రంతైనా నానబెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఒక రాత్రంతా నానబెట్టుకున్నాను. ఇంకొక పది నిమిషాల్లోని ఈ పుల్లట్ల పిండి రుబ్బుతాము అనగా వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్ మందపాటి అటుకులు తీసుకొని వీటిని కూడా మంచినీళ్ళతో రెండు మూడు సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రేషన్ బియ్యం ఉంది కదా, దానిలోని వాటర్ అన్నది లేకుండా ఉట్టి బియ్యం మాత్రమే ఈ మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. మెత్తగా రుబ్బుకున్నటువంటి బియ్యం పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి అటుకుల మిశ్రమాన్ని కూడా వేసుకుని దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యము అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్ పుల్లటి పెరుగుని తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకున్న దాన్ని మనం ముందుగా రుబ్బి పక్కన పెట్టుకున్నటువంటి బియ్య పిండిలు మిశ్రమంలోకి వేసుకోవాలండి. ఇలా అటుకులు రుబ్బుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు బియ్య పిండి మిశ్రమము, అటుకుల మిశ్రమము, వాటరు అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని కనీసం ఒక గంట అయినా పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ పెరుగు అన్నది పుల్లటి పెరుగు తీసుకుంటే మాత్రమే ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. అదే కొంచెం కమ్మటి పెరుగు తీసుకుంటే మాత్రం రెండు మూడు గంటలు పక్కన పెట్టుకోవాలన్నమాట. పుల్లగా కాదు అలాగని మరీ కమ్మగా లేనటువంటి పెరుగును తీసుకున్నానండి. అందుకని రెండు గంటలు పక్కన పెట్టుకున్నాను. రెండు గంటలు అయిన తర్వాత మూత తీసి దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, ఫైన్గా పేస్ట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, జీలకర్ర వన్ టీ స్పూన్ కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పుల్లట్ల పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న పిండి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పుల్లట్ల పిండిని ఒక్కసారి బాగా కలుపుకొని రెండు గెరిటెల పుల్లట్ల పిండిని ఈ ప్యాన్ మీద వేసుకుని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ పుల్లట్లు అన్నవి మరీ పలుచగా రాకూడదు, అలాగని మరీ మందంగా రాకూడదు అనమాట. ఒక్క నిమిషం అయిన తర్వాత ఈ పుల్లట్లను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ అట్ల మీద చిన్న చిన్న హోల్స్గా వస్తున్నాయి కదా, ఈ పాయింట్లోనే ఫైన్గా చాప్ చేసినటువంటి కొత్తిమీర, ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ రెండు అన్నది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా వేసుకున్న తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకొని ఈ అట్టు అన్నది బాగా వేగే అంతవరకు ఉంచుకోవాలన్నమాట. ఎక్కువసేపు పట్టదండి, ఒక్క నిమిషంలో వేగిపోతుంది అనమాట. ఒక్క నిమిషం అయిన తర్వాత మళ్ళీ దీన్ని ఫ్లిప్ చేసుకొని దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది వేసుకొని ఇక్కడ మాత్రం మూత పెట్టకూడదండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగిన వెంటనే ఫ్లిప్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవటమే అనమాట.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి పాతకాల పద్ధతిలోని రేషన్ బియ్యంతో చేసేటువంటి కమ్మని challatlu లేదా pullatlu స్ట్రీట్ స్టైల్ రుచితోని ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ చల్లట్లకి ఎటువంటి చట్నీ అయినా బాగుంటుందన్నమాట. నేనైతే ఈ చల్లట్ను ఇంట్లో ఉండేటువంటి మామిడికాయ ముక్కల పచ్చడితో ఎంజాయ్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.